omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ పూర్తి బాధ్యత నాకు అప్పగించావు కదా, అయితే నేను నీ కోసం ఏం చేశానో ఒక్కసారి ఇది వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ జీవితానికి సంబంధించిన పూర్తి బాధ్యత నాపై పెట్టావు కదా, అది నీ బాబా సవ్యంగా జరిపిస్తారు. ఇక నువ్వు ఏమాత్రం ఆలోచించుకు బిడ్డా. అయితే నేను నీ ఆలోచనలకు ఒక మంచి సమాధానం ఇస్తాను విను. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం, బాధ, సమస్యలు, సుఖం, నమ్మక ద్రోహం, ఆనందం ఇవన్నీ చూడాల్సిందే. నీ బాధ్యత నాకు అప్పగించావు కదా, ఇక దిగులు పడకు. నేను ఇంకా నీ జీవితాన్ని ఏం మార్చలేదని బాధతో కూర్చున్నావు కదా, అది నాకు అర్థమవుతుంది. మారుతుంది, నేను కోరింది నా బాబా జరిపిస్తారు అని అనుకునే కొద్దీ అవన్నీ వ్యతిరేకంగా మారుతున్నాయి అని అనుకుంటున్నావు కదమ్మా. ఇలాంటి పరిస్థితి నేను నీకు ఇచ్చానంటే దాని అర్థం నిన్ను బాధ పెట్టాలని కాదు. జీవితం అనేది మారుతూ ఉంటుంది. ఈ విషయం నీకు అర్థం కావాలి అనే నేను నీకు ఈ పరిస్థితిని కల్పించాను. అయితే బాబా, నీ లీలలు చాలా బాగున్నాయి, కానీ నేను వాటి వలన కష్టపడుతున్నాను. చిన్న వయసప్పటి నుంచే నా జీవితంలో సంతోషానికి చోటు లేదు. ఇక నా జీవితంలో రాదా ఆనందము అని అడుగుతున్నావు కదా, తప్పకుండా నీ జీవితంలో మార్పు వస్తుందమ్మా. ఆ మార్పు నీకు ఆనందాన్ని ఇస్తుంది. నీకు మొదట కష్టాలు వచ్చినప్పుడు భయపడ్డావు, తరువాత వాటిని మెల్లగా ఎదుర్కొన్నావు. ఇలా ఏదైనా సాధించాలనే పట్టుదల పెంచుకున్నావు. నీ జీవితాన్ని మెల్లమెల్లగా అర్థం చేసుకున్నావు. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోగలను అనే నమ్మకంతో ఉన్నావు. ఇక నీకు ఎన్ని కష్టాలొచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తి, మనోధైర్యం ఇవన్నీ నీకు వచ్చాయి కదా. నా మాటలు విని విని అలసిపోయావు కదా బిడ్డా. కానీ ఒక్కటి గుర్తుంచుకో, నువ్వు ఎలాంటి సమస్యల్లో ఉన్నా వాటి నుండి నిన్ను తప్పక బయటపడేస్తాను. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే నువ్వు నాకు నీ బాధ్యత అప్పగించు. నీ బాధ్యత నా సాయికి అప్పజెప్పేశాను, ఇక నేను ధైర్యంగా ఉంటాను అని నా మీద నమ్మకంతో ఉండు బిడ్డా. ఇంత పెద్ద బాధ్యత నాకు అప్పగించాక కూడా నిన్ను బాధ పెడతానా చెప్పు? నా సందేశాలన్నీ విని అర్థం చేసుకొని సమస్యలు ఎలా ఎదుర్కోవాలో నువ్వు తెలుసుకుంటున్నావు.
ఇక నీకు రాబోయే రోజులు ఆనందంగా మారబోతున్నాయి. నీ జీవితమంతా రంగురంగుల హరివిల్లు వలె వికసిస్తుంది. నీ తల్లిదండ్రులు నిన్ను చూసి గర్వపడతారు. ఇక నీ తల్లిదండ్రుల గురించి నువ్వు అస్సలు ఆలోచించకమ్మా. ఎందుకంటే వారు కూడా నా బిడ్డలే కదా. వారిని నేనే చూసుకుంటాను. ఇంత పెద్ద బాధ్యతను నేను ఎలా వదులుతానో చెప్పు. అసలు ఎలా మరవగలను? నీ జీవితం గురించి నీకన్నా నాకే ఎక్కువ బాధ్యత ఉందమ్మా. అన్నీ నా బాబానే చూసుకుంటారు అని నమ్మే నా బిడ్డ నమ్మకాన్ని నేను ఎలా వదులుతాను? తప్పక నిలబెట్టుకుంటాను. నీకు మంచి జీవితాన్ని ఇస్తాను. నన్నే నమ్మిన నా బిడ్డ జీవితానికి తోడు నీడ అన్నిటినీ చేసి చక్కబెడతాను. నీ కోరికలన్నీ నెరవేరుస్తాను. మంచి ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని ఇస్తాను. నువ్వు తలపెట్టిన అన్నిటిలో విజయం వచ్చేలా చేస్తాను. నీ మనసుకు నచ్చినవన్నీ తానుగా నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా దగ్గర చేస్తాను. ఎందుకంటే నా బాధ్యత నీ బాధ్యత నాకు అప్పగించావు కదా. అది సవ్యంగా చేయాల్సిన బాధ్యత నాది. ఇక ధైర్యంగా ఉండు బిడ్డా. నేను నీకు మాటిస్తున్నానమ్మా, అన్నీ నీకు సవ్యంగా జరిపించే తీరుతాను. ఒక్కసారి నీ బాధ్యత నాకు అప్పగించాక ఇక నీ జీవితం గురించి, కుటుంబం గురించి అసలు నువ్వు ఆలోచించాల్సిన పనే లేదు తల్లి. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిణీ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.